వెజిటేరియన్ మంచిదా, నాన్ వెజిటేరియన్ మంచిదా అని చెప్పేసి చాలా కాలంగా చాలామంది రకరకాల చర్చలు దారితీస్తుంటాయి. ఇది కులంతో మతంతో సంబంధం లేకుండా నేను సైంటిఫిక్గా మాత్రమే చెప్తాను. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కో విధంగా చెప్తుంటారు. ప్రపంచం మొత్తం మీద అత్యంత ఎక్కువ ఏది తింటున్నారు అనే కాన్సెప్ట్ తోటి చూస్తుంటారు. రాజులు రాజ్యాలకు వెళ్ళినప్పుడు యుద్ధాలు చేసేటప్పుడు నాన్ వెజ్ తిన్నారు కాబట్టి నాన్ వెజ్ మంచిదని చెప్తుంటారు. నాన్ వెజ్లో తినడం వల్ల కొన్ని లాభాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి. వెజిటేరియన్ తిన్నప్పుడు ఎక్కువ లాభాలు ఉన్నాయి, ఒకటో రెండో చిన్న లోపాలు ఉన్నాయి. అవేంటో చూద్దాం. ప్రపంచం మొత్తం మీద ఎక్కువ కాలం బతికేది ఎవరు అంటే వెజిటేరియన్స్ అండి. వెజిటేరియన్స్ అండి. ఎందుకు వెజిటేరియన్స్ మంచిది, ఎందుకు కాదో ఇప్పుడు నేను చెప్తాను. నాన్ వెజ్లో ఉన్న సమస్య ఏంటంటే ప్రోటీన్ బాగానే వస్తుంది, కానీ ఫ్యాట్స్ ఎక్కువైపోతాయి. అండ్ ఆల్సో ఎక్కువ రైస్ తింటారు, కార్బోహైడ్రేట్స్ ఎక్కువైపోతాయి. వైటమిన్స్ కానీ లేదంటే పీచు పదార్థం అంటాం కదా, ఫైబర్ కానీ, లేదంటే రకరకాల మినరల్స్ కానీ, ఇంకా రకరకాల సంబంధించిన పోషక విలువలు ఏవైతే ఉన్నాయో అవి నాన్ వెజ్లో మీకు దొరకవండి. వెజిటేరియన్స్లో ఎక్కువ ఉంటాయి. మరి వెజిటేరియన్ తిన్న వాళ్ళు నాన్ వెజ్ తినకపోతే వచ్చే లాస్ ఏంటాయంటే, నాన్ వెజ్ తినే వాళ్ళకి B12 deficiency అనేది తక్కువ ఉంటుంది. ఎప్పుడో రేరుగా కొంతమందికి తప్పించి అందరికీ కూడా B12 అనేది రాదు. మిథైల్ కోబాలమిన్ అంటారు దాన్ని. అదే మీరు వెజిటేరియన్లో మిథైల్ కోబాలమిన్ ఉండదు, నాన్ వెజిటేరియన్లో మిథైల్ కోబాలమిన్ ఉంటుంది. వెజిటేరియన్ తిన్న వాళ్ళు ఫైబర్ పీచు పదార్థం బోల్డ్ అంత ఉంటుందండి. చక్కటి వైటమిన్స్ కానీ మినరల్స్ కానీ రకరకాల పోషక విలువలన్నీ కూడా రకరకాల వెజిటేబుల్స్ ఉంటాయి, రంగురంగుల వెజిటబుల్స్ ఉంటాయి. పంచరంగులు కాదు, పంచభక్ష పరమాణాలు కాదండి, పంచరంగులు ఉన్న ఫుడ్ తినాలని నేను గతంలో వీడియోలో చాలాసార్లు పెట్టాను. కంటికి కనిపించే గ్రీన్ కలర్ కావచ్చు, పింక్ కలర్ కావచ్చు, ఆరెంజ్ కలర్ కావచ్చు, లెవెండర్ కావచ్చు. చూడండి, వైలెట్ నుంచి రెడ్ వరకు వెబ్జిఆర్లోని అన్ని కలర్లు మీకు ఆఖరికి తెల్లగా వైట్ తెల్లగా అన్ని కలిపితే వైట్ నుంచే పుడతాయి 7 రంగులు. 7 రంగులు ఉన్న సప్తస్వరాలు, సప్త రంగులు అన్నీ కూడా అక్కడ ఉంటాయి చూడండి. అది ఒకటి, ఎన్ని రకాల కలర్లు ఉంటే అన్ని రకాల పోషక విలువలు మనకు వచ్చేస్తాయి. రెండోది ఫైబర్ చాలా ఉంటుందండి. అన్ని కూరగాయల్లో ఫైబర్ చాలా ఉంటుందండి. చిక్కుడులో కావచ్చు, లేడీస్ ఫింగర్స్లో కావచ్చు, బెండకాయలు అంటాం కదా అది, బీరకాయల్లో కావచ్చు, చాలా ఫైబర్ ఉంటుంది అనమాట. ఫైబర్ రెండు రకాలు, సాల్యుబుల్ ఫైబర్, ఇన్సాల్యుబుల్ ఫైబర్ అని. సాల్యుబుల్ ఫైబర్ ఏంటంటే రక్తనాళాల్లో ఉన్న గోడల్లో ఉన్న LDL కొలెస్ట్రాల్ని తగ్గించి HDL cholesterol పెంచుతుంది. ఇన్సాల్యుబుల్ ఫైబర్ ఏం చేస్తుందంటే తిన్నప్పుడు కడుపులో ట్రాక్లో ఉన్న దరిద్రం చెత్త చెత్తని క్లీన్ చేసుకుంటూ పోతుంది. చీపుర్లా పనిచేస్తుంది అనమాట. క్లీనింగ్ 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 అనేది. దానివల్ల LDL cholesterol తక్కువ ఉంటుంది, HDL cholesterol ఎక్కువ ఉంటుంది. అంటే బీపీలు తగ్గించే జింక్ లాంటివి, పొటాషియం లాంటివన్నీ మినరల్స్ కూడా ఆకుకూరలు అన్నిట్లోనూ దొరికేస్తుందండి. ఆరెంజ్ కానీ, యాపిల్ కానీ, లేదంటే తోటకూర, గోంగూర అన్నిట్లో ఇంకా ఎంత పుష్కలంగా ఉంటాయంటే అంత పుష్కలంగా ఉంటాయి. ఇంకా నాన్ వెజ్ విషయంలోకి వస్తే, నాన్ వెజ్ అంటే మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వెజిటేరియన్ మీల్ కావాలని వేరే దేశం ఫ్లైట్ ఎక్కేటప్పుడు అడిగారనుకోండి, దాంట్లో ఫిష్ కూడా యాడ్ చేసి పంపుతారండి. ఫిష్ అంటే జల పుష్పం అని అర్థం. మన ఇండియాలో బెంగాల్లో కానీ ఒరిస్సాలో కానీ వెజిటేరియన్ ఫ్యామిలీలో పుట్టిన వాళ్ళు కూడా మీకు ఫిష్ తింటారు. జల పుష్పం అని అర్థం. అంటే మొక్కలతో పాటు అది ఎదుగుతుంది కాబట్టి అది ఒక పుష్పం కింద లెక్క, అది వెజిటేరియన్ కింద లెక్క. ఇంకా ప్రపంచం మొత్తం మీద ఎక్కువ ఆరోగ్యంగా, ఎక్కువ ఆనందంగా, ఎక్కువ సంతోషంగా కావాలంటే ఒమేగా 3, ఒమేగా 8 లాంటి ఫ్యాటీ యాసిడ్స్ కావాలి. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అది దేంట్లో ఉంటుంది అంటే ఫిష్లో ఉంటుంది. మిగతా దాంట్లో ఉంటుంది అంటే ఉంటుంది, తక్కువ తక్కువ ఉంటుంది. అంటే ఫిష్ తిన్నాను ఒక నాన్ వెజ్ మొత్తం మీద ఫిష్ ఒకటి చాలా ఆరోగ్యకరమైనదండి. బట్ ఏంటంటే మీరు ఇంటర్నేషనల్ ఫ్లైట్లో వెళ్ళినప్పుడు ఫిష్ని నాన్ వెజ్ అని అనరు, అది వెజిటేరియన్ కింద తీసుకుంటారు. సో మీరు వెజిటేరియన్గా పరిగణించి ఫిష్ తింటే అది మీకు లాంగ్విటీ పెరుగుతుంది. హార్ట్ ప్రాబ్లం కానీ, బ్రెయిన్ ప్రాబ్లం కానీ, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, జాయింట్ ప్రాబ్లమ్స్, బోన్ ప్రాబ్లమ్స్ లేకుండా ఎక్స్ట్రాడినరీ మంచి మంచి టోనా జాతి, సాల్మన్ జాతి వాటిలో చాలా మంచి క్వాలిటీస్ ఉన్న ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయండి. చాలా మంచిదండి అది. ప్రపంచం మొత్తం మీద బ్రహ్మాండమైన ఫుడ్ ఏదంటే మెడిసిన్ లాంటిదంటే ఫిష్ అనమాట. ఫిష్ తినకపోతే ఫిష్ క్యాప్సూల్స్ కూడా వాడుకోవచ్చు మీరు, అది వేరే సంగతి. అది ప్యూర్ వెజ్ అనేటప్పటికి ఏంటంటే B12 deficiency వచ్చేస్తుందండి. B12 దేంట్లో దొరుకుతుంది? ఫ్లాక్స్ సీడ్స్ లాంటివి కొద్దిగా దొరుకుతుంది, మరి ఎక్కువ దొరకదు. అంటే ఫ్లాక్స్ సీడ్స్ ఏదైతే ఉందో దాంట్లో కొద్దిగా దొరుకుతుంది అనమాట, అవిసె గింజలు లాంటివి ఇటువంటి వాటిలో. వెజిటేరియన్స్లో సాత్విక స్వభావం ఉంటుంది, ప్లస్ ఏంటంటే ఆరోగ్యకరమైన అన్ని పోషక విలువలు వస్తాయి. బట్ ఏంటంటే నాన్ వెజిటేరియన్లో ఈ పోషక విలువలు తగ్గుతాయి, కానీ ప్రోటీన్ అది బాగానే ఉంటుంది. కొంచెం ఎక్కువ తింటారు కాబట్టి ముందు ఒకటి వెనకాల రెండో వస్తాయి. సో వెజిటేరియన్ ఫిష్తో పాటు ఎగ్ కూడా మీరు యాడ్ చేయగలిగితే వెజిటేరియన్ పుడతారా పుట్టరా అనేది కాదు అది. వెజిటేరియన్ ఫుడ్ అంటే ఎగ్ కూడా ఆర్ ఫిష్ కూడా మీరు యాడ్ చేయగలిగితే వారానికి ఒకసారి రెండు సార్లు ఫిష్ తిని, యాక్చువల్గా ఒక రూల్ ఉందన్నమాట, వారానికి 3 సార్లు 150 గ్రామ్స్ ఫిష్ తింటే ఆరోగ్యకరం అని చెప్పేసి. దానికి ఆయిల్ ఎక్కువ, మీరు ఆయిల్ వేయడం కాదు, దానికి ఆయిల్ ఎక్కువ ఉండాలి, ఒళ్ళు కొవ్వు ఎక్కువ ఉండాలి, ఒబేసిటీ ఫిష్ అయి ఉండాలి, దానికి కొవ్వు ఎక్కువ ఉండాలి. ఆ కొవ్వులో హార్ట్ అటాక్లు, పెరాలసిస్ రాకుండా ఉండే మంచి మెమరీ కాన్సన్ట్రేషన్ పెరిగి మంచి గుణాలు ఉన్నాయి దాంట్లో. అదొకటి. రోజు ఒక ఎగ్ అండి, కొలెస్ట్రాల్ లేని వాళ్ళు రోజు ఒక ఎగ్ తినగలిగితే మంచిదన్నమాట. ఒకవేళ కొలెస్ట్రాల్ ఉందనుకోండి, 2 వైట్లు తినగలగాలి. అప్పుడు మీకు ఏమవుతుందంటే సమతుల్యమైన ఆహారం వస్తుంది. పొటాషియం, కాల్షియం, బోల్డెన్ రకాల విటమిన్స్ వచ్చేస్తాయి. సో నాన్ వెజ్లో మీద ఆధారపడి రోజు నాన్ వెజ్ తినే వాళ్ళు తగ్గించుకొని ఎక్కువ వెజిటేరియన్ తిని, ఫిష్ వారానికి 3 సార్లు తిని, రోజు ఒక ఎగ్ తిని, మీరు ఎప్పుడైనా నచ్చితే చికెన్లు మటన్లు గిట్టలు ఏ మీరు ఏదో టేస్ట్ కోసం తప్పించి మీ శరీరానికి ఉపయోగించే గొప్ప గొప్ప పోషక విలువలు లేవు. ఎందుకంటే అది తిన్నప్పుడు ఏంటంటే మిగతా వెజిటబుల్స్ మిస్ అయిపోతుంటారు. అంచేత ఏంటంటే టేస్ట్ కోసం మీరు వారానికో 10 రోజులకో 10 రోజులు మీ ఇష్టం, అది మీకు ఇష్టం. బట్ వారానికి 3 సార్లు ఫిష్, రోజు ఒక ఎగ్ తిని మిగతా అన్ని వెజిటేరియన్ పాటిస్తే సంపూర్ణమైన సమతుల్యమైన ఆరోగ్యకరమైన డైట్ మీకు వస్తుంది. అది రుచి కోసం తింటున్నారా మీకోసం తింటున్నారా ఆలోచించుకోండి. మీకోసం తింటే నేను చెప్పిన నేను పాటించాలి, రుచి కోసం అంటే అది మీ ఇష్టం. అది మీరు ఏది తినాలని కూడా తినండి. నేను చెప్పేది ఏంటంటే ఏది వెజిటేరియన్ ఏది వెజిటేరియన్ కాదు. ఏది వెజిటేరియన్ తింటే మంచిది, ఏది నాన్ వెజ్ తింటే మంచిది, రెండిట్లో ఏది మంచిది. ప్రపంచం మొత్తం జన్ మాంక్స్ అందరూ కూడా ఎక్కువ కాలం బతుకుతారు. జెనిజం ఫాలో అయిపోయి జపాన్లో ఎక్కువ కాలం బతుకుతారు. మోస్ట్లీ వాళ్ళు ఫిష్ తింటారు, ఆల్ మిగతా అన్ని కూడా వెజిటబుల్స్ అది కూడా తింటుంటారు. అలా బ్లూ జోన్స్ లో 5 ప్రాంతాల్లో ఉన్న ప్రపంచం మొత్తం వాళ్ళు కూడా శతాధిక వృద్ధులు ఎక్కువ, వాళ్ళు తినే డైట్ ఇదే. అలాగే రకరకాల డైట్లు ఏవైతే ఉన్నాయో ఆ డైట్లు అన్నింటిలో కూడా పోషక విలువలు సరిగ్గా ఉన్నప్పుడు ఆరోగ్యవంతమైన జీవితాలు. వెజ్ నాన్ వెజ్ అనేది కాదు, వెజ్ నాన్ వెజ్ కాంబినేషన్ తోటి చేసి ఒక 2 చికెన్ ముక్కలు, ఒక ఎగ్గు, ఒక కొంచెం ఆకుకూరలు, కొంచెం క్యారెట్, ఇలాగా ఇంటిగ్రేటెడ్ డైట్ అంటాం. అలా చేసినప్పుడు ఏమవుతుందంటే అంత డైట్ నాలెడ్జ్ మనకు లేనప్పుడు ఏంటంటే నేను చెప్పిన పాటించండి. అంత డైటిస్టిక్గా వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే సమతుల్య ఆహారం అంటాం, సమీకృత ఆహారం అంటాం, బ్యాలెన్స్డ్ డైట్ అంటాం. అది మీకు వస్తుంది. మీరు ఎక్కువ కాలం బతుకుతారు, ఎక్కువ సంతోషంగా ఉంటారు. నిద్ర తిన్న తర్వాత అతిగా నిద్రపోవడం అది లేకుండా ఒక కురుకు అనమాట. 10 నిమిషాలు 15 నిమిషాలు కురుకు తీస్తే that is the అద్భుతమైన శక్తి సామర్థ్యమైన డైట్ అనమాట. మీ శక్తిని తో మీరు ముందుకెళ్ళేటట్టు మీ డైట్ ఉండాలి. అది తినుకుని మీ శక్తి హీనించేటట్టుగా డైట్ ఉండకూడదు. ఏది వచ్చితే అది తినండి, అది మీ ఇష్టం. అది నేను చెప్పేది, నేను చెప్తే చెప్పడం నా ధర్మం, వినకపోతే మీ కర్మ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ డౌట్స్ని, మీ ఒపీనియన్స్ని, మీ కామెంట్స్ని ఎదురే వాళ్ళు ఏం తింటే ఏం జరిగింది అనేది కామెంట్ బాక్స్లో రాయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Grow healthy wealthy wise app and Dr. KRANTIKAR app download చేసుకోండి. I love you all.